Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
మండే వేసవిలో చల్లదనాల రుచులు ఆస్వాదించండి సింకో మోడ్రన్ బేకర్స్ ద్వారా. ఈ వేసవిలో చల్ల చల్లని వివిధ రకాల రుచులతో కూడిన లస్సీలను ఆస్వాదించండి మా బేకర్స్లో. రుచికరమైన matka lassi, plain lassi, dry fruits with ice cream lassi, అంతేకాకుండా mango malai delight, Africa delight, lassi malai, mixy fruit salad మరియు ఆల్ మోసోటోస్ వంటి చల్లని నేచురల్ డ్రింక్స్ తో వేసవి తాపం నుండి బయటపడండి. సింకో మోడర్న్ బేకర్స్ స్థాపించి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మా కస్టమర్లకు ప్రత్యేక ఆఫర్స్. నాలుగు ఏప్రిల్ నుంచి పద్నాలుగు ఏప్రిల్ వరకు ఒక లార్జ్ లస్సీ కొంటే మరొక లార్జ్ లస్సీ ఉచితం. అంతేకాక పిజ్జా బర్గర్ మరియు లైవ్ డాగ్ పిజ్జా ఒకటి కొంటే మరొకటి ఉచితం. త్వరపడండి, మా డెలివరీ పార్ట్నర్ స్విగ్గీ మరియు జొమాటాల్లో ఇప్పుడే ఆర్డర్ చేయండి. మరిన్ని వివరాలకు సంప్రదించండి Sinco modern bakers, municipal town hall ఎదురుగా, క్లాక్ టవర్, మహబూబ్ నగర్. మా phone number seven double nine three double nine six five double seven, nine double four zero four six five six five two.
Wanaparthy మాజీ శాసనసభ్యులు కీర్తిశేషులు జయరాములు గారి వర్ధంతి సందర్భంగా ఈ నెల ఇరవై నాలుగున మర్రికుంటలోని ఆయన సమాధి దగ్గర పూలమాలలు వేసి నివాళులు అర్పించిన తర్వాత ఎంఓఎస్ ఫంక్షన్ హాల్లో మధ్యాహ్నం ఉదయం పదిన్నర గంటలకు బీసీ సదస్సు ప్రారంభమవుతుంది. దానికై వనపర్తి బీసీ నాయకులు కానీ, బీసీ ప్రజలు కానీ, వివిధ పార్టీలు కానీ అందరు నాయకులు హాజరు కావాలని కోరుతున్నాము. వారికి ఘనంగా నివాళులర్పించి వారి సేవలు ఎలా ఉన్నాయో చర్చించుకొని అన్ని పక్షాలు ఆయనకు ఘనమైన నివాళులు అర్పించాలని కోరుతున్నాము. కనుక అన్ని పార్టీల అధ్యక్షులు, కార్యదర్శులు, తర్వాత మిగతా బీసీ నాయకులందరూ హాజరు కావాలని కోరుతున్నాము. ముఖ్య అతిథిగా మన వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి గారు హాజరవుతున్నారు. ఆయన విగ్రహం కానీ ఆయన పేరు ఉన్న గెస్ట్ హౌస్ కానీ ఓపెన్ చేయమని వారిని అడిగాము. వారు సానుకూలంగా స్పందించారు. వారికి ధన్యవాదాలు. వారు వస్తున్నారు. తర్వాత ప్రభంజన్ యాదవ్ ప్రొఫెసర్ గారు వస్తున్నారు వక్తలుగా. తర్వాత బీసీ టైమ్స్ సూరావు గారు వస్తున్నారు. తర్వాత రాజ్ కుమార్ జాదవ్ డాక్టర్ గారు వస్తున్నారు. వీరందరూ వక్త వక్తలుగా ఉంటారు. వారి తర్వాత అన్ని పార్టీల జిల్లా అధ్యక్షులు వారు కూడా వక్తగా ఉంటున్నారు. వారందరినీ ఆహ్వానిస్తున్నాము. తర్వాత పార్టీ నాయకులు, కార్యకర్తలు, మిగతా ప్రజలు అందరూ పాల్గొనాలని కోరుతున్నాము. ధన్యవాదాలు.